బ్రీఫ్ చేయండి మేడం.
అంటే ఇక్కడ యా ఫార్టీ వన్ మెంబర్స్ ఉన్నారండి బస్సులో, including the drivers. Bike bike బస్సుని హిట్ అయిందా, బస్సుని బైక్ హిట్ చేసిందా అనేది we have to confirm. But bike అయితే కిందకి వెళ్ళిపోయింది, మీరు చూసారు బస్ కిందకి వెళ్ళిపోయి ఉంది. సో ఆ హిట్ అవ్వడం వల్ల ఫ్యూయల్ బయట స్పార్క్ వచ్చింది, ఫ్యూయల్ బయటకి లీక్ అయ్యింది, మొత్తం కూడా ఫైర్ రావడం జరిగిందండి. సో ఈ ఫార్టీ వన్లో we could trace twenty one. So ఇంకా ట్వంటీ ఎట్ టు ట్రేస్. ట్వంటీలో ఇప్పుడు మనకి లెవెన్ డెడ్ బాడీస్ తీయడం జరిగింది. ఇంకొక లెవెన్ మనకి జీజీహెచ్లో, ఆ తర్వాత ఇంకో ఆకాష్ హాస్పిటల్లో, తర్వాత ఇంకొక నలుగురు ఇక్కడ, మొత్తం కలిపి మనం twenty one we could track, they are safe అండి. మిగతా ట్వంటీలో eleven we could trace the bodies. అది ఒక్కటి మనం ఇంకా కన్ఫర్మ్ చేయాలి, అది we have to yet to confirm అండి.
పిల్లలు ఉన్నారా మేడం? చనిపోయిన వాళ్ళు పిల్లలు, ఈ బయటపడ్డ వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది మేడం? ఆరు
వాళ్ళందరూ స్టేబుల్గానే ఉన్నారండి. చాలా చిన్న ఇంజరీస్ జరిగినాయి, వాళ్ళంతా కూడా స్టేబుల్గా ఉన్నారు, జీజీహెచ్లో ఉన్నారు. మాట్లాడాము, వాళ్ళు కి ఇబ్బంది అయితే లేదండి.
బస్సు టెక్నికల్గా ఏమైనా ప్రాబ్లం ఉందండి?
అది we are yet to confirm అండి.
మేడం, వీళ్ళంతా
ఇక్కడ హైవే కూడా
డెడ్ బాడీస్ ఎన్ని
హైదరాబాద్ వాళ్ళేనా?
చాలా బిజీ.
డెడ్ బాడీస్ ఎన్ని తీయాలి మేడం?
అంటే ఇప్పుడు ఇరవైలో పదకొండు తీయగలిగాము, ఇంకా తొమ్మిది మాకు ఇంకా కన్ఫర్మ్ అవ్వాల్సి ఉందండి.
మీరు డ్రైవర్తో ఏమైనా మాట్లాడారా? ఏమేమి చెప్పారు వాళ్ళ గురించి? ఏమి మీరు ఫీడ్బ్యాక్ ఏం తీసుకున్నారు?
అంటే డ్రై ఒకటి ఏంటంటే అది రాత్రి జరగడం వల్ల చాలామంది కొంచెం స్లీప్లో ఉండడం వల్ల కొంత ఇబ్బంది అయ్యింది. మెయిన్గా ఏంటంటే ఇక్కడ బైక్ కింద తగలడం వల్ల ఆ వైర్స్ ఏవో కట్ అయ్యి డోర్ ఓపెన్ అవ్వలేదంటండి, బస్సు డోర్.
ఓకే,
ఆ ఓపెన్ అవ్వకపోవడం ఎక్కువ డ్యామేజ్ జరిగిందని అనుకుంటున్నాను.
మరి ఆ డ్రైవరు
కావేరీ ట్రావెల్స్ యాజమాన్యంతో ఏమైనా మాట్లాడారు మేడం? బస్సు ట్రావెల్స్ మాట్లాడు.
లేదండి, మాట్లాడు. ఎస్,
మేడం, డ్రైవరు క్లీనర్ అయితే తప్పించుకోగలిగారు కదా మేడం?
దీని మీద ఏమైనా ఎంక్వైరీ చేశారంటే ఏమైనా?
యా చేస్తామండి, we have to enquire, we'll enquire.
madam, driver Cleaner తప్పించుకోగలిగారు.
Yeah drivers తప్పించుకోగలిగారండి, drivers దూకేశారు, వాళ్ళు తప్పించుకోగలిగారు.
వాళ్ళు ఏమైనా దొరికారు మేడం? పారిపోయారు?
ఎ- ఎక్కడి వాళ్ళు మేడం ఈ వీరంతా? ప్రయాణికులంతా ఎక్కడి నుండి?
హైదరాబాద్ నుంచి వచ్చారండి మొత్తం ప్రయాణికులు, బెంగళూరు వెళ్తున్నారు.
అంటే మాక్సిమం అంతా హైదరాబాద్ వాళ్ళేనా?
ఆ మ్యాక్సిమం అంతా కూడా హైదరాబాద్లోనే ఎక్కారండి.
ఈ ఫ్యామ్ చనిపోయిన వాళ్ళ ఫ్యామిలీ డీటెయిల్స్ ఏమైనా గుర్తించారు madam?
Yeah we are we are tracing అండి. ఫ్యామిలీస్ అంతా కూడా వాళ్ళకి చెప్పడము, అలాగే కంట్రోల్ రూమ్ ఒకటి పెట్టుకుంటాము. సో వీల్ హెల్ప్ అండి, ఎలా అయితే హెల్ప్ చేయగలమో అంతా కూడా హెల్ప్ చేస్తాం.